ఇప్పుడు మన వంటలే తింటే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు పక్కన వాళ్ళ వంటలు కూడా తెచ్చుకుంటే కదా కమ్మగా ఉంటుంది. చూసేదానికి కూడా వీడియోస్లో అందంగా ఉంటుంది. మా మెడ్రాస్ ఆంటీని ఫిష్ ఫ్రై ఎట్ట చేయాలా ఆంటీ అంటే ఆమె చెప్పిన విధానానికి మంది కొంచెం యాడ్ చేసి రెండు మిక్స్ చేసి చేశానులే. వీడియో అయితే చూసేదానికి బ్యూటిఫుల్గా ఉంది కదా. అందుకోసమే మసాలా రెసిపీ పెట్టలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీగా పెడతాను. వీడియో అయితే అదిరిపోయింది. అందుకోసమే దీన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసేసిన తర్వాత మసాలా అంతా పట్టుకున్నాక ఎలా ఉంటుందో భయపడుతూ భయపడుతూ చేసే. ఆడవాళ్ళం దేనికి భయపడం కానీ వంటల విషయంలో మాత్రం కనీసం నాలుగు మాటలు అనిపించుకోవాలన్నా కూడా మస్తు కష్టంగా ఉంటుందండి మాకు. ఆయిల్ అయితే కొంచెం పెనంలో వేసుకోండి, ఒకటి రెండు వేయించుకునేటట్టుగా. ఎక్కువ వేసుకుని మళ్ళీ మళ్ళీ కుక్ చేసుకున్నాం అనుకో లేనిపోని రోగాల గట్రాలు వస్తాయి కదా. ఇప్పుడైతే ఫిష్లు వన్ బై వన్ ఇట్లాగా వేసుకొని చిన్నగా సుకుమారంగా వేసుకోవాలి. దొబక్కని వేసుకున్నామంటే చేయి మీద పడి బొక్కులు లేస్తాయి. సగం అయిన తర్వాత ఫిష్ని గెరిటితో కాకుండా ఇట్లా దోస కర్రతో అయితే తీయటం వల్ల కింద ఏమైనా అతుక్కో ఉన్నా కూడా వస్తుంది. లేకపోతే ఫిష్ అంతా దానికి అతుక్కోబోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు వన్ బై వన్ నీట్గా తీసుకోవాలా. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. హై పెట్టి సిమ్ము, సిమ్ము పెట్టి హైలో ఇలా చేసుకుంటేనే పదార్థానికి అద్భుతమైన రుచి వస్తుందిగా. ఏమంటారు? హైలో పెట్టడం వల్ల ఆయిల్ హీట్ ఎక్కిపోయి పదార్థం లోపల కుక్ అవ్వకుండానే మన చేతికి వస్తుంది. చేపలు ఎప్పుడు కూడా 100% వేయించకూడదు. దాన్ని 80%, 70% వేయించినాకే తీసుకోవాలి. చూడండి చేప ఎంత స్మూత్గా ఉంది, అలా ఉండాలి. కొంతమంది అయితే దాన్ని పూర్తిగా డ్రై చేసి ఎండు చేప చేసుకొని తెచ్చుకుంటారు. ఏ పదార్థానికైనా డెకరేషన్ మోస్ట్ ఇంపార్టెంట్ కదా. చూసే ఒకళ్ళకి ఆహా ఓహో అనిపించేటట్టు ఉండాలి. చేపను చూస్తేనే అర్థమవుతుంది కదా. మసాలా పట్టుకొని అందంగా వయ్యారంగా మన ప్లేట్లోకి వస్తుంటే రసంతో ఎంతమందికి ఇష్టం అండి చేప. మెడ్రాస్ వాళ్ళు కూడా కమ్మగా చేపలు చేస్తారు. ఎందుకంటే సముద్రం పక్కన ఉండే వాళ్ళందరూ చేపలు ఎక్కువ దొరుకుతాయి కదా, అందువల్ల. ఇప్పుడైతే చేప చూడండి ఎంత బాగుందో స్మూత్గా. అట్లా వన్ బై వన్ని మనం వేసుకుంటూ దాని పక్కనే ఉండి చేసుకోవాలి. చేప వేసి మనం ఇంకో పని మీద పోయి అంటే చేప పార్టీ చేప మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, వేసిన ప్రతి పదార్థము చేపకి అలాగే అంటుకొని ఉంది. విడిపోయిన చేప ఆ పదార్థం దానికి పట్టుకోలేదని అంచనాకు వేసుకోవాలి. ఇంత మసాలాను వేసినా కూడా మన చేప ఎక్కడ విడదీయకుండా దానికే పట్టేసుకొని ఉంది కదా. వండిన ఆయిల్లో మళ్ళీ వండుకోకండి, ఎందుకంటే లేనిపోని రోగాల గట్రాలు. 10 రూపాయలకి పోతే 1000 రూపాయలు వేలు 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 పెట్టాల్సింది వస్తుంది. 1000 రూపాయలు అయితే పర్వాలేదు.
ఈరోజు అయితే చేప చేయటానికి విశేషం ఏంటంటే, బీచ్కి పోతే మా పిల్లకాయలు చేప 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 అంటే ఈగలు దోమలు వాలి దాని లోపల పోయి బయటకు వస్తుంటే ఏందిరా జబ్బులు తెచ్చుకునేదానికని చెప్పి ఒక చేప తెచ్చి తోమి ఇలాగ మసాలా వేసి చేసాంలే. నెక్స్ట్ టైం ఫుల్ వీడియో పెడతాం. ఫ్రైలే మీకు పెడితే బాగోదు, నాకు నచ్చదు కూడా. మనం ఏం చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. రేపు మనం చూసుకున్న వీడియోస్ మనకి అనిపించాల. ఏమంటారు? కొంచెం కరివేపాకు కూడా వేయించి వేయండి. ఎంత అందంగా ఉందో చూడు, ఆరెంజ్ కలరు గ్రీన్ కలర్. చేప నలిపితే నలిగేటట్టు ఉండాలో.